నెల్లూరు నగరంలోని బిఎస్ఎన్ఎల్ కార్యాలయంలో టెలికాం అడ్వైజరీ కమిటీ తొలి సమావేశం ఎంపీ వేమిరెడ్డి అధ్యక్షతన సంస్థ నెల్లూరు ప్రిన్సిపల్ జనరల్ మేనేజర్ అమరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. బిఎస్ఎన్ఎల్ కార్యాలయానికి చేరుకున్న ఎంపీ వేమిరెడ్డికి బిఎస్ఎన్ఎల్ ప్రతినిధులు శాలువాలతో సత్కరించి పుష్పగుచ్చాలతో స్వాగతం పలికారు. అనంతరం ఎంపీ వేమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ బిఎస్ఎన్ఎల్ నెల్లూరు జిల్లాలో దాదాపు రెండు లక్షల ఏడు వేల మంది కస్టమర్లకు సర్వీసెస్ అందిస్తోందన్నారు. పదిహేడు సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో అక్టోబర్ టు డిసెంబర్ కాలానికి రెండు వందల అరవై రెండు కోట్ల లాభాలు వచ్చాయని, అంతకుముందు ఏడాది ఇదే సమయంలో పదిహేను వందల అరవై తొమ్మిది కోట్ల నష్టం వచ్చిందన్నారు. లాభాలు సంస్థ అభివృద్ధికి నిదర్శనమని స్పష్టం చేశారు. టెలికాం రంగంలో ప్రైవేట్ సెక్టార్ నుంచి తీవ్ర పోటీ ఉన్నా బిఎస్ఎన్ఎల్ తన ఉనికిని కాపాడుకుంటోందన్నారు. మారుతున్న కాలానికి తగ్గట్టుగా ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా మూడు వందల ఒక్క ఫోర్ జీ టవర్లు ఏర్పాటు చేశారని, మరిన్ని టవర్లు ఏర్పాటుకు అధికారులు కృషి చేస్తున్నారు. ఇటీవల గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు ఫోర్ జీ, ఫైవ్ జీ సేవలు అందించేందుకు బిఎస్ఎన్ఎల్ కృషి చేస్తోందని స్పష్టం చేశారు. టెలికాం అడ్వైజరీ కమిటీ సభ్యులు ఆయా నియోజకవర్గాల్లో ఉన్న ఇబ్బందులను సభ దృష్టికి తెచ్చారని, అధికారులు వాటిపై దృష్టి పెట్టి పరిష్కారం చూపుతున్నారన్నారు. వినియోగదారులకు ఫోర్ జీ సేవలు అందిస్తూనే ఫైవ్ జీపై దృష్టి సారించాల్సి ఉందన్నారు. సంస్థ అభివృద్ధికి టీఏసీ సభ్యులు, అధికారులు సమన్వయంతో పనిచేయాలని, టీఏసీ సభ్యులు బిఎస్ఎన్ఎల్ అందించే వివిధ సేవల గురించి ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. నెల్లూరు బిఎస్ఎన్ఎల్కు ఏడాదికి ముప్పై కోట్ల ఆదాయం వస్తోందని, దాన్ని యాభై కోట్లకు పెంచేందుకు కృషి చేయాలన్నారు. ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూ సంస్థకు పూర్వ వైభవం తీసుకురావటానికి కలిసి కృషి చేద్దామని పిలుపునిచ్చారు. బిఎస్ఎన్ఎల్ అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పారు.
Telecom advisory committee first meeting, committee members ఎనిమిది మంది, చైర్మన్గా నేను కండక్ట్ చేసాం. బిఎస్ఎన్ఎల్ జిఎంఓ, డిప్యూటీ జిఎంఓ, మిగతా వాళ్ళ స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా, ఈచ్ రీజన్కి హెడ్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ఈరోజు ఫస్ట్ మీటింగు మంచి మీటింగ్ కూడా, ఎందుకంటే మన జిల్లాలో బిఎస్ఎన్ఎల్ మనం ఇంప్రూవ్ చేసుకోవాలా.
టవర్సు ఎక్కువ పెట్టించాలా. మీ అందరికి ముందు చెప్పాల్సింది, టూ థౌజండ్లో బిఎస్ఎన్ఎల్ స్టార్ట్ చేశారు మన కంట్రీలో, మన దేశంలో. రెండు వేలలో స్టార్ట్ చేసి రెండు వేల ఆరు ఏడు వరకు లాభాల్లో నడిచిన బిఎస్ఎన్ఎల్ ఆ తర్వాత లాసుల్లో నడుస్తుంది. ప్రైవేటు రావడం, ఈ ఫోర్ జీలు పోయి ఫైవ్ జీలని ప్రైవేటర్స్ రావడం వల్లనే మెయిన్ బిఎస్ఎన్ఎల్ ఎఫెక్ట్ అయింది. ఆ తర్వాత last year twenty three twenty four చూస్తే దాదాపు ప పదిహేను వందల కోట్లు లాస్లో ఉన్న సంస్థ ఈ సంవత్సరం సెప్టెంబర్ టు డిసెంబర్లో రెండు వందల అరవై రెండు కోట్లు ప్రాఫిట్కి తీసుకొచ్చారు బిఎస్ఎన్ఎల్. రెండు వందల అరవై రెండు కోట్లు ప్రాఫిట్కి రావడం అంటే అంత లాస్ నుంచి వీళ్ళందరూ చేసిన వాళ్ళ సర్వీసెస్, ప్రజల సర్వీసెస్ అన్నీ పోగయి ఈరోజు బిఎస్ఎన్ఎల్లో లాభాల్లోకి తీసుకురాగలిగారు. ఈరోజు ఇంకోటి చెప్పాలి, నెల్లూరు జిల్లాలో దాదాపు రెండు రెండు లక్షల ఏడు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. పెద్ద ఫిగర్ అది. దాదాపు మూడు వందల ఫోర్ జీ టవర్స్, మూడు వందల పది టవర్స్ కూడా ఎరెక్ట్ చేసి ఉన్నారు. ఇవి కాకుండా ఈరోజు మా కమిటీ మెంబర్స్ అందరూ కూడా వాళ్ళు వాళ్ళ ఏరియాస్లో కొత్త టవర్స్ అవసరం, సిగ్నల్ సరిగా లేవని ఇటువంటి సమస్యలన్నీ ఈరోజు బిఎస్ఎన్ఎల్ కమిటీ ముందు పెట్టడం, కమిటీ మెంబర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేసి వాళ్ళు వాళ్ళ ఆలోచనలు, వాళ్ళు ఇవ్వాల్సిన సజెషన్స్ అన్నీ కూడా ఇచ్చారు. ఇది ఫస్ట్ మీటింగ్ కాబట్టి మనం ఈరోజు ఈ సజెషన్స్ తర్వాత బిఎస్ఎన్ఎల్ గురించి అందరం తెలుసుకున్నాం. ఎందుకంటే ఇది చాలా డెప్త్ సబ్జెక్టు. ఈరోజు ఇప్పుడు ఫోర్ జీ బై ఫైవ్ జీలో నడుస్తుంది. ప్రైవేట్ సెక్టర్ అంతా ప్రైవేట్ ఫైవ్ జీలో ఉంది. గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఫోర్ జీ వరకు వచ్చింది, ఫైవ్ జీ కూడా పెట్టాలనే ఉద్దేశంతోనే పెట్టుబడులు కూడా పెట్టాలని ఉన్నారు. ఈ మధ్య ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు కూడా చెప్పడం జరిగింది, ఫైవ్ జీని కూడా మనం ఇంట్రడ్యూస్ చేయాలి బిఎస్ఎన్ఎల్. సో ఈరోజు ఈ మీటింగు ఫస్ట్ మీటింగ్ కాబట్టి మన అందరం, మేమందరం కమిటీ మెంబర్స్ అందరూ ఎనిమిది మంది చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. ప్రతి ఒక్కరు వాళ్ళ వ్యూస్ కూడా చెప్పగలిగారు. ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఈ మీటింగు కండక్ట్ చేయాలని ఇప్పుడే అది కూడా ఒక డిసిషన్కి వచ్చాము. కమిటీ మెంబర్లు అందరూ కూడా ఎవరెవరు వాళ్ళ ఏరియాస్లో మంచి చెడ్డలు ఏది మనం పబ్లిక్కి ఎంత చేయగలుగుతాము, పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ని మనందరం దాన్ని ఎట్లా సార్ట్అవుట్ చేసి ప్రజలకి బిఎస్ఎన్ఎల్ని మనమే దాన్ని ప్రాపగాండా లాగా మనం ముందుకు తీసుకుపోవాలి ఈరోజు ఈ కమిటీ మెంబర్స్ అందరూ. ఎందుకంటే జిల్లాలో ముప్పై మూడు కోట్లు లాభంలో ఉంది బిఎస్ఎన్ఎల్. ఈరోజు మేమందరం కూడా కమిటీ మెంబర్స్ దాన్ని మనం యాభై కోట్లు తీసుకుపోవాలా అని కూడా ఆలోచించుకొని మేము చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అందరం కలిసి కూడా దీన్ని ముందుకు తీసుకుపోతాం. ఎటువంటిది ఏదున్నా ప్రతి ఒక్కరూ కలిసి పనిచేసి బిఎస్ఎన్ఎల్కి మంచి పేరు తీసుకొస్తాం. ప్రజలకు కూడా బిఎస్ఎన్ఎల్ని ఉపయోగపడేటట్టుగా అందరం కూడా చేస్తామని.